హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, వరుసగా 3 రోజుల పాటు సెలవులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ 3 రోజుల పాటు సెలవులు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే విద్యార్థులకు వరుసగా 3 రోజుల పాటు సెలవులైతే వచ్చాయి. నేడు అంటే శనివారం బీసీ వర్గాల హక్కుల సాధన కోసం 42% రిజర్వేషన్ల చట్టబద్ధత డిమాండ్తో రాష్ట్ర బంద్కు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. ఇక దీంతో అన్ని విద్యా సంస్థలు సెలవులను ప్రకటించాయి. ఇక మరునాడు అంటే అక్టోబర్ 19వ తారీఖున ఆదివారం కావడంతో ఆదివారపు సెలవు అయితే ఉంటుంది. ఇక ఆ మరుసటి రోజు అంటే అక్టోబర్ 20వ తారీఖున దీపావళి సెలవు. ఈ విధంగా సండే కలిసి రావడంతో వరుసగా 3 రోజుల పాటు సెలవులైతే లభించాయి. పాఠశాలలు, కళాశాలలు, అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు మూతపడతాయి. పండగ వేళ వరుస సెలవులు రావడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు.